హాయ్ అండి, నేను మీ Kamal rockzs. ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నా చేపల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మసాలాలు పూయాలి. సో వాటి వాటికి ఏం కావాలో చెప్తాను. ముందుగా గరం మసాలా, తర్వాత ఉప్పు, కారము మీకు తగినంత, నిమ్మకాయ ఒకటి పిండాలి. కలిపింది మొత్తం నూనె వేయాలి కొంచెం, మిగతా మొత్తం కలపాలి. సో కొంచెం వాటర్ పోసి నీట్గా కలుపుకొని ముక్కలు క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం ముక్కలన్నిటికీ పట్టేటట్టు పెట్టాలి. అయితే ఇట్లా చేసిన తర్వాత ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బాగా నీట్గా గట్టిగా ఉండిద్ది. సో దాని తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత మనం పెనం మీద కొంచెం నూనె వేసుకొని ఇట్లా ఒక నీట్గా చేసేస్తే నీట్గా వచ్చేస్తే ఫ్రై లాగా వచ్చింది. సో జాగ్రత్తగా ఉండాలి, కొంచెం నూనె ఇట్లా పక్కన నెడతా ఉండాలి. సో అది బాగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇంకా మనం ఫ్రై అయిన తర్వాత నీట్గా టిష్యూ పేపర్ ఉండిద్ది కదా, టిష్యూ పేపర్లో మనం నీట్గా నూనె మొత్తం పీల్చేసిద్ది. సో నీట్గా పెట్టాలి ఇలా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.